ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పా కదా మేము తిరుపతి వెళ్తున్నామని. ఇది తిరుపతి వెళ్ళే రోజు బ్లాగ్ అన్నమాట. ఈవినింగ్ 5 లోపు నేనైతే పూజ అయితే చేశాను. మేము వెళ్ళే ట్రైన్ టైమింగ్ వచ్చేసి 7 అనమాట. గూడూరు ప్యాసింజర్ కి అయితే వెళ్తున్నాం మేము తిరుపతి. మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే తిరుపతి వెళ్తున్నాము. టైం పాస్ అవ్వడానికి స్వీట్స్ అండ్ హాట్స్ అయితే తీసుకొని వెళ్తున్నాను. నైట్ తినటానికి అనేసి మేము ఇంట్లో చేసిన ఫుడ్ అయితే తీసుకొని వెళ్ళాము. నేనైతే బఠానీ, కొబ్బరి రైస్ అండ్ ఇంట్లో దోశలు అయితే వేశాను నైట్ తింటాను. ఇలా తినే వస్తువులన్నీ కూడా విడిగా ఒక బ్యాగ్ లో అయితే పెట్టాను నేను. ఎందుకంటే మాకు చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి గబక్కన ఏదైనా ఫుడ్ కావాలంటే ఎమ్మటనే తీసుకుని తినొచ్చు అనేసి ఇలా విడిగా ఒక బ్యాగ్ లో అయితే పెట్టాను. అలా అన్ని మేము రెడీ చేసుకుని ఉండగానే మా మామయ్య అయితే వచ్చాడు. మా మామయ్య రైల్వే స్టేషన్ కాడ వదిలిపెట్టాడు. మా అక్క వాళ్ళైతే మాకంటే 1 అవర్ ముందే వచ్చారు రైల్వే స్టేషన్ కి. అలా కొంచెం సేపు ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసాము. ఇంతకు మేము వెళ్ళిన ట్రైన్ అయితే గూడూరు ప్యాసింజర్. ఒంగోలు రైల్వే స్టేషన్ రాగానే మా అన్నయ్య అయితే వచ్చాడు. వస్తా వస్తా పుల్కా అను థమ్స్అప్ తీసుకొని వచ్చాడు. అలాగా మా అన్నయ్య తెచ్చిచ్చిన పుల్కా అను థమ్స్అప్ అయితే తాగేసాం. ఆ తర్వాత మా పిల్లలు అయితే కొద్దిసేపు డాన్స్ అయితే వేశారు ట్రైన్ లో. ఇదిగోండి వీళ్ళే మా పెద్దక్క, మా పెద్ద బావ. నేను వీడియో తీస్తుంటే మా అక్క మాత్రం వీడియో తీయొద్దు అంటుంది. పిల్లలు అయితే గూడూరు వెళ్ళేదాకా బాగా ఎంజాయ్ చేశారు. Because మేము గూడూరు ప్యాసింజర్ అయితే ఎక్కాము, అందుకే జనాలు అయితే ఎవరు లేరు. ట్రైన్ అంతా మాదే అన్నట్టు ఎంజాయ్ చేసాము. అలాగా నేను మా షాను ఇట్ట ఆట ఆడుకుంటా ఇట్ట కోతి వేషాలు వేస్తే నేనైతే వీడియో అయితే తీశాను. ఆ లోపే మా బావ అయితే ఒక స్లీప్ వేసి కూడా లేచాడు. ఆ లోపు గూడూరు స్టేషన్ అయితే వచ్చేసింది. మేము ఎక్కడికి వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బాయ్.